శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్తల మధ్య అనుమానాలు రావటం, విద్యా ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number 9493412011.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 జూలై 24 బుధవారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి అన్ని విధాలా మంచి కాలం. అతిపెద్ద సమస్యను చాలా సులభంగా పరిష్కరిస్తారు. ఆర్థిక పరంగా గతంలో చేసిన ప్రయత్నాలు ఇప్పుడు ఫలిస్తాయి. మీ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఉద్యోగానికి సంబంధించి కొత్త వార్తలు వింటారు. వ్యాపారంలో ఉత్తమ ఫలితాలుంటాయి. ఆర్థికంగా మేలు జరుగుతుంది. ధైర్యంగా నిర్ణయాలు తీసుకోండి. ఒక మంచి పని చేసి ప్రశంసలు పొందుతారు. నూతన ప్రయత్నాల ద్వారా గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగంలో మేలు చేసేవారున్నారు. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు మీద పడతాయి. అదనపు ఆదాయం కోసం ఎక్కువ శ్రమ పడతారు. వృత్తి వ్యాపారాలు నిలకడగా సాగుతాయి. ఆశించిన స్థాయిలో కాకపోయినా సంతృప్తికరంగా లాభాలు గడిస్తారు. కొత్త పరిచయాలు పెరుగుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. మిత్రుల వల్ల మేలు జరుగుతుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ ఆఫర్ వస్తుంది. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. కుటుంబంలో ఆనందోత్సాహాలు లభిస్తాయి. బంధుమిత్రులను కలుస్తారు. సమాజంలో గౌరవం లభిస్తుంది. ప్రతి విషయంలో అభివృద్ధి ఉంటుంది. కార్యప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. చేపట్టిన పనుల్లో మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. కొన్ని కీలకమైన ప్రణాళికలు వేస్తారు. వాటిని ప్రారంభించడంలో స్వల్ప ఆటంకాలు ఎదుర్కొంటారు. కీలక వ్యవహారంలో దాపరికం లేకుండా స్పష్టంగా ఉండటమే మేలు. శుభవార్తలు వింటారు. కుటుంబంలో ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. తలపెట్టిన పనులు చాలా వరకు పూర్తవుతాయి. బంధువుల అనారోగ్యం పట్ల కొంత ఆందోళన కలుగుతుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. ఈరోజు వీరి ఆరోగ్యం బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు అధమంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు మధ్యస్థంగా సాగుతున్నాయి. వైవాహిక జీవితము మధ్యస్థంగా ఉంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: గోధుమ రంగు కుక్కలకు ఆహారాన్ని అందించండి మీ ఆర్థిక పెరుగుదల కోసం. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వేజన సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.